నా పేరు మద్దిల రమణ, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి. ఈరోజు శృంగవరపుకోట పుణ్యగిరి గ్రామానికి చెందినటువంటి ఒకటో వార్డు ప్రజానీకం, వీళ్ళంతా నాలుగు వందల మంది జనాభా ఉంటారు. వీళ్ళు రాచరిక పాలన నుంచి, అంటే స్వతంత్రం రాకముందు నుంచి కూడా వాళ్ళు అక్కడే నివాసం ఉంటున్నారు. దగ్గర దగ్గర ఎనభై తొంభై ఏళ్ళ పైబడి వీళ్ళు అక్కడ జీవనం. వీళ్ళందరికీ కూడా శ్మశాన వాటికగా సర్వే నెంబరు నూట అరవై నాలుగు బై రెండులో సుమారు నలభై సెంట్ల విస్తరణ గల భూమిని వీళ్ళు శ్మశాన వాటికగా వాడుకునేవారు. ఈరోజు ఆ భూమి కొంతమంది భూమి యొక్క రేట్లు పెరగడం వలన అత్యాశతో దాన్ని ఆక్యుపై చేసి దున్నడం జరిగింది. ఈరోజు ఆ శ్మశానానికి వర్షం వచ్చినా ఏమొచ్చినా వెళ్ళడానికి ఆటంకంగా ఉంది. దానికి సీసీ రోడ్డు అలాగే షెడ్డు శాంక్షన్ చేయడం జరిగింది, ప్రభుత్వానికి పెట్టుకున్నారు. అయ్యా మేము కనీసం చనిపోయిన తర్వాత కూడా వెళ్ళడానికి సరైన రహదారి లేదని అంటే ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం మంజూరు చేసింది. ఆ మంజూరు చేసిన దానికోసం వాళ్ళు వెళ్ళే సైట్ శుభ్రం చేస్తుంటే ఎవరైతే అక్కడ ఆ పనులు చేయనివ్వకుండా ఆటంకంగా ఇబ్బంది పెడుతున్నారు. రెవెన్యూ వాళ్ళు ఆ సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఆ సర్వే నెంబర్ని పూర్తిగా ఎంక్వైరీ చేసి అది ప్రభుత్వం భూమని ఈసీలో మేము ఈసీ కాపీ తీస్తే ఆ సర్వే అది గవర్నమెంట్ అని చెప్పి తేలింది. కాబట్టి ప్రభుత్వ భూమి ఓ పక్కేమో చట్టాలేమో రాజ్యాంగమేమో ఓ పక్కన ఏం చెప్తుందంటే ఎస్సీ ఎస్టీలకి పర్మనెంట్గా శ్మశాన వాటికల్ని అవసరమైతే ప్రభుత్వమే కొనివ్వాలని చెప్తుంది. ఇప్పుడు వీళ్ళకైతే భూమి మేము కొనక్కర్లేదు, ప్రభుత్వందే కాబట్టి ఇవ్వడానికి ఆటంకం లేదు. కాబట్టి ఎవరైతే ఆక్యుపై చేశారో ఆక్యుపై చేసిన వాళ్ళు తొలగించి వీళ్ళకి పర్మనెంట్గా పట్టా చేసి ఆ శ్మశాన వాటికి ఇవ్వాలి. అలాగే ఈ శ్మశాన వాటికకు వెళ్ళడానికి రహదారి కూడా ప్రభుత్వమే సైట్ని ఎంక్రోచ్ చేసి అప్పచెప్పాలని చెప్పి మేము గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే వీళ్ళందరూ కూడా వ్యవసాయం చేయడానికి భూమి అడగట్లేదు. ఎలాగో చట్టాలు చెప్తున్నాయి. ఓ పక్క చట్టం గిరిజ ప్రతి గిరిజన కుటుంబానికి పది ఎకరాలు ఇవ్వాలని అటవీ చట్టం చెప్తున్నా అక్కడ భూమి ఇచ్చే దాఖలాలు లేవు. కనీసం మనిషి చచ్చిపోయిన తర్వాత అయినా సరే కప్పిపెట్టడానికి ఆరు అడుగులు జాగా ఇవ్వడానికి ఈరోజు పాలక ప్రభుత్వంలో మేనమేషాలు లెక్క పెడుతున్నాయి. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే అది ఎంకరేజ్ చేసి వీళ్ళకి ఇవ్వాలి. లేకుంటే మా యొక్క పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.